బచ్చల కూర. ఈ బచ్చల కూర వచ్చిందను ఆకుపచ్చగా ఉండే ఆకులతో కూడిన ఒక మొక్క. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, కొన్ని ఎరుపు రంగులో కూడా ఉంటాయి. దీంట్లో వచ్చి విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఈ బచ్చల కూర వచ్చేసిందను మనకు ఆకుకూరలు అన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదే, కానీ బచ్చల కూరను మాత్రం కంపల్సరీగా వారానికి ఒక్కసారైనా తినాలి. దీంట్లో వచ్చిందను అసలు మనం ఇంటి దగ్గర కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఒక చిన్న వేర్లు లేకపోయినా కూడా ఒక చిన్న కొమ్మ నాటితే కూడా మంచిగా పెరిగిపోతుంది. ఇంకా ఈ బచ్చల కూరను పప్పు చేసుకోవచ్చు, పప్పు, పచ్చడి, పులుసు ఇలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఈ ఆకుకూరలు అయితే కనుక iron, copper, magnesium, potassium, vitamin A, vitamin C, vitamin K, flavonoids, dietary fibre ఇలా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉండే ఈ బచ్చలాకును వారానికి ఒక్కసారి కంపల్సరిగా తీసుకోవడం వల్ల మనకు గుండెకు కూడా చాలా మంచిది. గుండెకు మరి మధుమేహానికి ఇంకా ఇంకా చాలా మంచిది. జీర్ణక్రియకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. కాబట్టి వారానికి ఒకసారి కంపల్సరిగా తీసుకోండి. ఈ బచ్చలాకు వచ్చిందను మనము పెరుగుతో కూడా పులుసులాగా వండుకొని ఉపయోగించుకోవచ్చు. నేను ఇప్పుడు ఈజీగా మీకు బచ్చలాకు గురించి చెప్పినాను, ఎలా పెంచుకోవచ్చు అనేది. నేను ఇప్పుడు బచ్చలాకు పప్పు అయితే చేసినాను. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే ఫుల్ డిస్క్రిప్షన్ పెట్టినాను ఇంగ్రీడియంట్స్తో సహా. వండుకోండి, ఇండ్ల దగ్గర పెంచుకోండి. ఈ దోశలోకి అయితే కనుక పప్పు చాలా సూపర్ కాంబినేషను, ప్లస్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా రైస్లోకి అయితే కనుక కొంచెం పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే కనుక వడియాలు నంజుకొని అల్టిమేట్గా ఉంటుంది. ఈ తండవాళం పెనుము వచ్చి చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందుకని నేను ఎక్కువ తండవాళం పెనుమునే యూజ్ చేస్తూ ఉంటాను. చాలా మృదువుగా వస్తాయి, దూదులాగా వస్తాయి దోశలు అయితే కనుక. ఈ దోశలోకి ఈ బచ్చలాకు పప్పు అలా పెట్టుకొని నోట్లో తింటూ ఉంటే కనుక అట్లే కరిగిపోతుంది. కాబట్టి బచ్చలాకు మిగతా ఆకుకూరలన్నింటిలో కన్నా కూడా బచ్చలాకు టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. నేను ఆల్రెడీ వీడియోలో పెట్టిన విధంగా మీరు ట్రై చేసుకోండి. మంచి ఐరన్ కంటెంట్ ఉండే ఈ బచ్చలాకు పాలకూరలో కన్నా ఇంకా ఎక్కువగా దీంట్లో విటమిన్లు అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈజీగా ఇంటి దగ్గర పెంచుకోండి. నేనైతే ఒక చిన్న కొమ్మ నాటినాను అంతే, అది ఎక్కడ చూసినా పెరిగిపోయింది. ఒక సుమారుగా 10 చెట్లన్నా ఉన్నాయి మా తోటలో ఈ బచ్చలాకు. ఇంకా మా ఆయన వారానికి నేను ఈ మధ్య 2 సార్లు చేస్తాను. ఏం కూర అని అడగను కూడా అడగరు, ఎందుకంటే కంపల్సరీగా ఇంక బచ్చలాకే చేసి ఉంటుంది, ఐఎస్ఐ మార్క్ ఉండే కూర కదా అని అంటారు. అందుకని మీరు కూడా ఐఎస్ఐ అంటేనే అర్థమైపోతుంది చాలా వాల్యూ అనేసి. కాబట్టి ఇలా ఐఎస్ఐ మార్క్ ఉండే బచ్చలాకును ఎక్కడైనా దొరికితే వదలొద్దండి. మంచి ఆరోగ్యమైన ఫుడ్ తీసుకోండి. బాయ్.